పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో రాష్ట్ర స్థాయి గుర్రాల పరుగు ప్రదర్శన పోటీలు అట్టహాసంగా నిర్వహించారు. చేబ్రోలు జాతీయ రహదారిలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నివాసం వద్ద నుండి రోడ్లో గల సీతారామస్వామి ఆలయ కమిటీ మరియు జనసేన పార్టీ నాయకులు ఓరుగంటి పెద్దకాపు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ పోటీల్లో రాష్ట్రంలో వివిధ ప్రాంతాలకు చెందిన గుర్రాలు పాల్గొన్నాయి.
ఈ సందర్భంగా ఓరుగంటి పెద్దకాపు మాట్లాడుతూ ఉభయ గోదావరి జిల్లాల్లోని చేబ్రోలులో తొలిసారిగా జరుగుతున్న పోటీలు కావడంతో భారీ ఏర్పాట్లు చేశామన్నారు. పలు రాష్ట్రాల నుండి, రాష్ట్రంలో పలు జిల్లాల నుండి సుమారు ఎనభై గుర్రాలను ప్రదర్శనకు మరియు పందాలకు తీసుకురావడం జరిగిందన్నారు. పోటీల్లో తొలి పది స్థానాలు సాధించిన గుర్రాలకు పురస్కారాలు ప్రదానం చేస్తామన్నారు. ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు శాఖ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసిందని తెలిపారు. వీక్షించడానికి వచ్చిన ప్రజలకు మంచినీటి సదుపాయం, కూర్చోవడానికి టెంట్లు, చైర్లు ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓరుగంటి వినయ్, పెద్దింటి శివ, వైస్ జెడ్పీటీసీ బూర అనుబాబు, చల్లా లక్ష్మి, మదేపల్లి శ్రీను, సిద్ధ దొరబాబు, దొడపాటల బాబులు, జ్యోతుల శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.
పెద్దకాపండి, మాది చేబ్రోలు గొల్లప్రోలు మండలం నుంచి. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో పెడదామని అనుకున్నామండి ఈ ప్రోగ్రాన్ని, కాకపోతే పెట్టలేకపోయామండి అప్పుడు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇక మరి ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మళ్ళా పెడదామని చెప్పేసి మేము ఈ నెల నుంచి కూడా మేము చాలా అనుకుని మొత్తం కుర్రోళ్ళు అందరితోటి కూడా కలుపుకుని పెడదామని ఈ ప్రోగ్రాన్ని నిర్ణయించుకున్నామండి. ఇవాళ మొత్తం ఈ సీతారామ కళ్యాణం మహోత్సవంగా ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగిందండి.
ఇందులో
తర్వాత సార్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పటికొచ్చి ఎటువంటి ప్రోగ్రాం జరగలేదు.
ఇదే మొట్టమొదటిసారి.
ఈ ప్రోగ్రాం పెట్టిన కారణం చెప్పండి.
ఇది మొత్తం తెలంగాణ నుంచి మొత్తం ఈ ఆంధ్ర నుంచి మొత్తం అంతా కూడా మొత్తం రెండు రాష్ట్రాల నుంచి కూడా మొత్తం గుర్రాలు మొత్తం ఇంచుమించు డెబ్బై గుర్రాల దాకా వచ్చి ఉన్నాయండి.
ఇందులో ఎంతమంది చూడడానికి వచ్చారండి ప్రజలు?
మొత్తం ఇంచుమించు డెబ్బై వేల నుంచి మామూలుగా ఇప్పుడు ఎనభై వేల దాకా ఉంటారండి జనాలు.
వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ ఏర్పాటు చేశారండి మీరు?
మొత్తం మజ్జిగ కానించి వాటర్ ప్యాకెట్లు కానించి మొత్తం అన్నీ కూడా అరేంజ్మెంట్ చేసామండి.
ప్రతి ఏటా కళ్యాణంలో భాగంగా ఎడ్ల పందాలు జరుగుతాయి. కానీ ఈసారి మొట్టమొదటిసారి అది మెన్షన్ చేయండి.
ఇప్పుడు అది గెలిచేరు కాబట్టి మామూలుగా ఈ ప్రోగ్రామ్ మేము పెట్టడం జరిగిందండి.
పందాలు పెట్టడం జరిగిందండి.
గుర్రాల పందాలు పెట్టడం జరిగింది
రాష్ట్రంలో
మొదటిసారి అండి.
ఆ, నువ్వు చెప్పు, నార్మల్ చెప్పు. ఈ పిఠాపురం నియోజకవర్గమే కాదు, ఈ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఇదే మనం గుర్రాల పందాలు మొదటిసారి
ఇది ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఈ మామూలుగా ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఇదే మొదటిసారి మామూలుగా గుర్రం పోటీలు మామూలుగా జరిగింది.
ప్రై
ఫస్ట్ పది మందికి క్యాష్ ప్రైజ్.
ఇరవై ఐదు ఇరవై ఐదు
సారు పెద్దకాపు గారు, మీరు ఊరగంటోళ్ళు అంటే చేపలకు రాజులు లాంటి వాళ్ళు ఇప్పుడు భయపడుతున్నారు. అది
ఏ ఎప్పుడు మీడియం ఫేస్ మాట్లాడలేదు.
అదే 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 అదే.
ఏముండదండి, మీరు ఎంతమందికి ఇస్తున్నారు?
ఫస్ట్ పది మందికి క్యాష్ ప్రైజ్ మేము నార్మల్ మాట అంటే
ఈ పోటీల్లో
ఫస్ట్
ప్రైజ్లు ఎందుకు చెప్పడం, ప్రైజ్లు అలా చెప్పొద్దు.
పాల్గొన్నాం.
ఫస్ట్ పది మందికి అండ్ ఆ నలభై మందికి కూడా shields, certification of participation certificates అవి కూడా ఇస్తున్నారు. షీల్డ్స్, పార్టిసిపేషన్ పాల్గొనే వాళ్ళకి కూడా అందరినీ కూడా నిరాశపరచకుండా ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తూ పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ అవి కూడా ఇస్తున్నాము, అదే షీల్డ్స్ ఇస్తున్నాము అని చెప్పి.
అదే ఆ పాల్గొన్న వాళ్ళు కూడా బహుమతి ప్రదానం కూడా చేస్తున్నారు.
పది మందికి కూడా మామూలుగా ఇప్పుడు షీల్డ్ ఇస్తున్నాం. గెలిచిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా బహుమతిని మామూలుగా షీల్డ్లు ఇస్తున్నామండి. మొత్తం ఇప్పుడు
పర్లేదు పర్లేదు. ఈ పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నిరాశపరచకుండా వాళ్ళకు కూడా షీల్డ్స్ బహుమానం చే జ్ఞాపికలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి
చెప్పండి.
నా పేరు వెంకట్ నాయక్ వెంకట్ అండి. ఇది పిఠాపురం నియోజకవర్గం, గొల్లప్రోలు మండలం, చేబ్రోలు. యాక్చువల్గా ఇది పిఠాపురం నియోజకవర్గంలో ఒక ఎప్పుడు కూడా ఇట్లా ఈ గుర్ర గుర్రాల ప్రదర్శనే కాదు, గుర్రాల పోటీలే కాదు, ఎప్పుడు జరగలేదు. అంటే ఓన్లీ పిఠాపురం నియోజకవర్గం అయితే ఎప్పుడు జరగలేదు, ఇదే మొదటిసారి. ఒకప్పుడు ఎప్పుడు కూడా మనకి ఎడ్ల పందాలు జరిగేవి. ఇది ఇప్పుడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తుంటే అన్ని పలు చోట్ల నుంచి మొత్తం కూడా చాలా, ఇప్పుడు భీమవరం కావచ్చు, ఈ అనకాపల్లి కావచ్చు, ఎక్కడెక్కడి నుంచో కూడా మొత్తం అన్నీ కూడా గుర్రాలు ఇక్కడ గుర్రాలు ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళ ప్రదర్శనతో పాటు గుర్రాల పోటీలు నిర్వహించారు. వీళ్ళందరికీ కూడా మనం వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా నిరాశపరచకుండా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి షీల్డ్స్, పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ అండ్ ప్రతి ఒక్కరికి కూడా ఏ విధమైన అసౌకర్యం కలిగించకుండా వీళ్ళకి ఇక్కడ వసతి ఇదంతా ఏర్పాటు చేసి ఒక గత రెండు మూడు రోజుల నుంచి ఇక్కడ వాళ్ళని చూసుకుంటూ అండ్ ఇక్కడ ఫస్ట్ పది మంది గెలిచిన వాళ్ళకి పది మందికి కూడా ఇక్కడ మన ఈ ఓరుగంటి పెద్దకాపు గారి ఆధ్వర్యంలో అండ్ జనసేన నాయకుల సహకారంతో వీళ్ళకి ప్రైజ్ మనీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ప్రజెంట్ ఇక్కడైతే మనం చూస్తే ప్రజెంట్ ఒక అంటే ఇంచుమించు ఈ ఈ ఇప్పుడు చేబ్రోలు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ఇంటి పక్కన ఎప్పుడు కూడా ఇంత జనం మనం చూసి ఉండము. నేను నిజంగా లిటరల్లీ ఒక ఒక ఎయిటీ థౌసండ్ నుంచి నైంటీ థౌసండ్ వరకు ఉంటారు ప్రజెంట్ అయితే. అండ్ ఇందులో పాల్గొన్న గుర్రాలు వచ్చేసి డెబ్బై నుంచి ఎనభై గుర్రాలు ఉన్నాయి ప్రజెంట్ అయితే ఇప్పుడు వరకు రికార్డు, అంటే రికార్డు స్థాయి ఇది చెప్పాలంటే. మనం ఎప్పుడు కూడా ఈ సీతారామస్వామి వారి రథోత్సవం సందర్భంగా ఎడ్ల పందాలు జరిపేది చేబ్రోలు గ్రామంలో. కానీ ఇప్పుడు మాత్రం గుర్రం పందాలు అనేసరికి అందరూ కూడా చుట్టుపక్కల వాళ్ళు కూడా బాగా అంటే ఆకర్షిస్తూ అందరూ కూడా వచ్చి ఈ గుర్రాల ప్రదర్శన చూడడమే కాదు, వాళ్ళ పోటీలో పాల్గొన్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
జనం కూడా భారీ ఎత్తున వచ్చారండి.
జ్వరం కూడా బాగా ఇంత రికార్డు స్థాయి ఎప్పుడు కూడా నిజంగా ఒకప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు ఇంత రికార్డు స్థాయి నిలబడేది. ఇప్పుడు గుర్రాల ప్రదర్శన అనేసరికి అందరూ కూడా ప్రతి ఒక్కరు చుట్టుపక్కల నుంచి, ఇక్కడి నుంచేనే కాదు, ఈ మన కాకినాడ జిల్లా నుంచే కాదు, మొత్తం పలు పలు జిల్లాల నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగానే మొత్తం అందరూ కూడా వచ్చారు.